అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకందరికీ శుభములు చెప్పుకుంటూ ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో మనం చూసుకున్నట్లయితే దానియేలు గ్రంథము 10వ అధ్యాయం 18 ఆ ఒక 19 ఆ ఒక మాట క్యాలెండర్ భాగంలో ఏముందంటే, నీవు బహుప్రియుడు, నీకు శుభమవునుగాక అని మనం చూస్తాం. నీవు బహుప్రియుడు, నీకు శుభమవునుగాక అని మనం చూస్తాం ప్రియులారా. దేవుడు మరి దానియేలు గారిని బహుప్రియుడు అని మనకు చెప్పబడుతుంది. దేవునికి ప్రియమైన వాడు అని వాక్యంలో చూస్తే అందరూ దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ప్రియులు. పాత నిబంధనలో మరి చూస్తే దానియేలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఎంతో ప్రియుడు. ఎందుకు అంటే మనం ఒకసారి ఆలోచన చేస్తే వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే ఈ ప్రియుడు అవడానికి ప్రభు ఆయనకు అనేక విధాలుగా తీసుకొని పోయిన ఒక అనుభవము మనం చూస్తాం. మొట్టమొదట చూసినట్లయితే ఆయన ఈ యొక్క బాబెల్ దేశంలో చెరసాలగా తీసుకొని పోయినబడ్డారు, ఒక దాసులుగా తీసుకొని పోయబడ్డారు. అంటే ఎంతో హింస, అనానుకూలత, వారి జీవితాల్లో ఎంతో అనుకూలం లేదు, ఎంతో కష్టంగా ఉంది, హింసగా ఉంది. ఇలాంటి సమయంలో మరి దానియేలు గారు ప్రియుడు అవ్వడానికి ఎట్లా సిద్ధపడ్డారంటే ప్రియులారా, మనం మొదటి అధ్యాయంలో చూస్తాం దానియేలు గ్రంథంలో ఏం చేసినాడు రాజు, ఏం చేసినాడు బాబెల్ రాజు? ఇజ్రాయెల్ రాజు వంశస్థులు ఉన్న వారికి చక్కగా ఉన్నవాళ్ళు, మంచిగా కనబడేవాళ్ళు, మళ్ళీ జ్ఞానంగా ఉన్న వాళ్ళని ఏం చేయబడ్డారు? వాళ్ళని ఏర్పరచబడ్డారు. He chosen them. అంటే దానియేలు, షద్రక్, మెషక్, అబేద్నెగో వీళ్ళు నలుగురు ఏర్పరచబడ్డారు. వాళ్ళతో అనేకులు కూడా ఉన్నారు, విద్వాంసులు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఏమంటే, బాబేల్లో ఉన్న కొందరు జ్ఞానులు కూడా వాళ్ళు ఏర్పరచుకున్నారు. వాళ్ళంతా అనుకూలత ఉన్నవాళ్ళు. వీళ్ళు అనుకూలత లేని వారు, దాసులు, చెరలో తీసుకుని పోయబడ్డవారు. రాజు ఒక వంశస్థులో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా చెరసాల్లో ఉన్నారు. వాళ్ళకి అనుకూలత లేవు, ఎంతో స్వాతంత్రం లేదు. అలాంటి దాంట్లో ప్రభు మీద విశ్వసిస్తూ వాళ్ళకి ముందుకు రావడం మనం చూస్తున్నాం. ప్రభుకు ప్రియులుగా జీవించడానికి పరిస్థితి అనుకూలంగా ఉండని, అనానుకూలంగా ఉండని మనం ప్రభుని ప్రేమించాలి. ప్రభువు తీసుకుని పోయే మార్గాల్లో మనం వెళ్ళాల్సిందే. చాలామంది ఏడుస్తూ ఉంటారు, ఏంటి నాకు ఆత్మీయంగా అనుకూలత లేవు, సంఘం లేదు, సహవాసం లేదు, మంచి సేవకుడు లేడు, మంచి పెద్దోడు లేడు, మాకు నడిపించే నాయకుడు లేడు. అరే భయ్, వాళ్ళకి ఎవరున్నారు? నీకు ఇంకా నీ భాషలో, నీ సొంత భాషలో దేవుని గ్రంథం ఉంది. నీ వ్యక్తిగతంగా దేవుని అనుభవించడానికి స్వాతంత్రం ఉంది. ఒకసారి ఈ యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. ఏముంది వాళ్ళకి? ఏమీ లేదు. అయితే దేవుని సన్నిధి వాళ్ళు ఎప్పుడూ అనుభవిస్తూ వచ్చినారు. అందుకే మనుషులు, బిల్డింగు దీనికంటే నీవు వ్యక్తిగతంగా నీ దేవుని ఎంత అనుభవిస్తున్నావు అది చాలా ప్రాముఖ్యం. నీకు ఆత్మీయంగా ఎదగడానికి ఇష్టం లేక సాకులు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పొద్దు. నీకు దేవుడు స్వాతంత్రం ఇచ్చినాడు, రక్షణ ఇచ్చినారు. నీ సొంత భాషలో దేవుని గ్రంథం ఉంది, చదువుకో, ప్రార్థన చేయి. అనానుకూల సమయంలో పైకి రా. దేవుని ప్రియుడిగా నిన్ను ఏర్పరచబడ్డావు. ప్రియుడుగా జీవించడానికి సిద్ధపడు. ఇది చాలా ప్రాముఖ్యం. దానియేలు గారి జీవితం ద్వారా ప్రభు ఇది మాకు నేర్పాలనుకుంటున్నారు. వాళ్ళు ఏం చేశారు? అట్లున్నప్పుడు 8వ వచనం చూస్తాము, రాజు భుజించే అశుద్ధమైన ఆహారం తినలేము అని వాళ్ళు తీర్మానించుకున్నారు. అంటే వాళ్ళు నాన్ వెజ్, ద్రాక్షరసము తినలేదా, తాగలేదా? వాళ్ళు తాగనే లేదు. చాలామంది అంటారు వాళ్ళు ప్యూర్ వెజిటేరియన్ అని. లేదు, అట్లేం లేదు. దేవుని వాక్యంలో క్లియర్ ఉంది. అదే 10వ అధ్యాయం 2 మరియు 3 వచనంలో <clears throat> దానియేలు గారు స్పష్టంగా ఆయనని స్వయంగా చెప్తారు, 3 వారాలు నేను రుచికరమైన ఆహారం కానీ, మాంసం కానీ, ద్రాక్షరసం కానీ తినలేదు, నేను నూనె తలకు పెట్టుకోలేదు అంటాడు. అంటే అశుద్ధమైనది తినలేదు అని, తినకూడదు అని తీర్మానించుకున్నారు. ప్రియులుగా జీవించడానికి అశుద్ధమైన వాటి నుండి మనం దూరంగా ఉండాలి.
ఎవరైనా ఉండని, ఇది మన జీవితాల్లో నేర్చుకోవాలి ప్రియులారా. ఇంకా రెండోదిగా అంటే మూడోదిగా మనం చూస్తే అదే దానియేలు 2వ అధ్యాయం 17, 18 వచనంలో మనం చూస్తాము. తన స్నేహితులు ఎవరు? షద్రక్, మెషక్, అబేద్నెగో. అక్కడ ఒక ప్రతిమ చూస్తున్నాము. ఆ ప్రతిమను ఏం చేయలేదు వాళ్ళు, లేదు. అక్కడ కల వచ్చింది, ప్రతిమ ఒక కల వచ్చింది. ఎక్కడ? అది 2వ అధ్యాయంలో 17, 18 వచనంలో అక్కడ ఏం రాయబడిందంటే, తాను తన స్నేహితులు బాబేలులో ఉన్న జ్ఞానులతో పాటు నాశనం కాకుండా వారు తీర్మానించినారు. ఏం తీర్మానించినారు? మనం కలిసి ప్రార్థన చేసి ప్రభుకు అడుగుదాము, ప్రభు సహాయం కోరదాము అని ప్రభు దగ్గర వెళ్ళారు. అంటే మూడోదిగా వాళ్ళు చేసిన ప్రియులుగా ఉండడానికి చేసిన కార్యం ఏమంటే కలిసి ప్రార్థన చేయడం, కలిసి ఉండడం, కలిసి ప్రార్థన చేయడం, కలిసి తీర్మానం తీసుకోవడం వాళ్ళు నేర్చుకున్నారు కదా. మేము అశుద్ధం కాము అని వాళ్ళందరూ కలిసి తీర్మానం తీసుకున్నారు. అంటే ఏ దాంట్లో ప్రభు సంఘము, ప్రభు పిల్లలు కలిసి ప్రార్థన చేసి తీర్మానం తీసుకుంటారో దాంట్లో ప్రభు ఇష్టపడతాడు, మెచ్చుకుంటాడు, దాన్ని ముద్ర వేస్తారు. అలాంటి వాళ్ళే ప్రియులుగా ఎదుగుతారు. అందుకే కలిసి ప్రార్థన చేసుకుని నేర్చుకోవాలి. కలిసి ప్రార్థన చేయలేకపోతే కలిసి పరిచర్య చేయలేవు, కలిసి ప్రభువాక్యం చెప్పలేవు, కలిసి జీవించడం నేర్చుకోలేవు. కలిసి ప్రార్థన చేసేవాడు అందరినీ సహించుకుంటాడు. ఎందుకు? అందరితో కలిసి ప్రార్థన చేస్తాడు. అందరూ సంఘంలో ప్రభు శరీరంలో అవయవాలు కనుక బలహీనమైనది, బలవంతమైనది, బలంగా ఉన్నది అన్నిటినీ ప్రేమించేది నేర్చుకుంటాడు. ఈ అనుభవం ఉందా ప్రియుడు? ప్రియుడుగా ఉండడానికి ఇది మనకు అవసరం. మళ్ళీ ఏమైంది? వాళ్ళు ప్రార్థన చేశారు, ప్రభు దానియేలు గారికి బయలుపరిచినారు. 22వ అధ్యాయం 20, 21, 22లో మరి అక్కడ ప్రభుని ఆరాధించినారు. ప్రభు అన్ని బయలుపరిచినాడని ప్రభుని కొనియాడుచున్నాడు. ప్రార్థన చేయాలి, కలిసి కలిసి ఆరాధన చేయాలి. ఆరాధన కలిసి ఆదివారం మనమందరం కలిసి ఆరాధన చేస్తాం. ఎందుకు? ప్రియులుగా జీవించడానికి మనకు ప్రభు ఇచ్చిన అది ఒక గొప్ప భాగ్యం ప్రియులారు. అందుకే అవి మనం పోగొట్టుకోకూడదు. ఇంకా నాలుగోదిగా వచ్చినట్లయితే <clears throat> మూడో అధ్యాయానికి వస్తున్నాం. రెండో అధ్యాయంలో ప్రతిమ ఉంది కదా, మూడో అధ్యాయంలో ఏం చేసినాడు రాజు? ప్రతిమను నిలబెట్టాడు.
ప్రతిమను నిలబెట్టి అందరినీ దానికి సాగిలపడాలి అన్నాడు. ఇప్పుడు సాగిలపడలేదు కదా ఎవరు? 3వ అధ్యాయం 22, 23 వచనం చూస్తే షద్రక్, మెషక్, అబేద్నెగోలు సాగిలపడలేదు. సాగిలపడినందుకు మరి రాజు ఏం చేసినాడు? వీళ్ళని అగ్ని మండుతున్న ఏడంతులు పెంచినాడు అగ్ని. దాంట్లో వేయడానికి, దాంట్లో విసిరి వేయడానికి పోయిన వాళ్ళే కాల్చి చనిపోయినారు. వీళ్ళ గతి ఏమై ఉంటుంది ఆలోచించేయండి. వాళ్ళు ఇంకా వేస్తూ వేస్తూ పోతూ వేయడానికి పోతున్నప్పుడే వీళ్ళు కాల్చి చనిపోయినారు. అంత విపరీతమైన తీవ్రమైన భయంకరమైన మంట. అలాంటి దాంట్లో దానియేలు ఉన్నారు. దానియేలు రాజు ఒక సన్నిధి సేవ చేస్తున్నాడు కనుక ఆయన అక్కడ నిలబడి ఆయన ప్రతిమను మొక్కలేదు, చూస్తున్నాడు. వీళ్ళు ముగ్గురిని చూస్తున్నాడు దానియేలు. ఎవరిని? షద్రక్, మెషక్, అబేద్నెగో ముగ్గురిని చూస్తున్నాడు. అందుకే చాలాసార్లు ఏమవుతుందంటే మన సంఘాల్లో, మన కుటుంబాల్లో, మన విశ్వాస జీవితంలో మనం ఎవరితో ఉండి ప్రార్థన చేస్తామో, మనం ఎవరితో ఉండి కలిసి పరిచర్య చేస్తుంటామో వాళ్ళేమో తీవ్రమైన కష్టకరమైన పరిస్థితుల్లో వెళ్తారు. కష్టమైన పరిస్థితులు వెళ్ళినప్పుడు నువ్వు గబుక్కున వాళ్ళ మీద పడిపోకూడదు పోయి అయ్యో ఏమిది అయిందని. అట్లా కాదు, నువ్వు వేచి ఉండి ప్రార్థన చేయాలి వారి కొరకు. వారు విశ్వాసం వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి. వాళ్ళ విశ్వాసం ఎలాంటిదో వాళ్ళు రుజువుపరచుకోవాలి. దాని ద్వారా వెళ్ళాలి. ప్రభు దాని ద్వారా వెళ్ళడానికి ప్రభు అనుమతిస్తారు. అందుకే షద్రక్, మెషక్, అబేద్నెగో వలన అగ్ని గుండా పోవడానికి ప్రభు అనుమతించినారు. నీ జీవితంలో ఇలాంటి అగ్ని అనుభవాలు గుండా పోవడానికి ప్రభు అనుమతిస్తే నీవు వెళ్ళాలి. ఎందుకు? ప్రియులుగా సిద్ధపడాలంటే అగ్ని స్పర్శం, అగ్ని అనుభవం గుండా వెళ్ళాలి. అది కష్టమైన, నష్టమైన, ఆర్థిక ఇబ్బందులైనా, అనారోగ్యమైన, చనిపోయే పరిస్థితి అయినా ప్రభు తీసుకొని పోతాడు. వెళ్ళాలి. ప్రియులుగా ఉన్న వాళ్ళకి ఇవన్నీ కామన్. నాకే ఎందుకని కాదు, నీకే నీకే ప్రియుడా అవి వస్తాయి. అందుకే ముందుకు సాగేది నేర్చుకోవాలి. ఇతరులకు అట్లా కష్టంగా ఉంటే నీ వాళ్ళ విశ్వాసం అధికం చేయడానికి ప్రార్థన చేయాలి. రికమెండ్ చేయలేదు ఎవరు? దానియేలు. 2వ అధ్యాయంలో ఆయన గొప్ప జ్ఞాని అని రుజువైంది. రాజు దగ్గర ఎంతో హోల్డ్ ఉంది, ఆయనకు ఎంతో అక్కడ మంచి విలువ ఉంది, ఆయన పోలేదు. ఎందుకు? వాళ్ళు దేవుని మీద ఆధారపడని అని. అందుకే మన చుట్టూ ఉన్న వాళ్ళు మనం ఎంత దేవుని మీద ఆధారపడి ఉంటామో వాళ్ళు కూడా దేవుని మీద ఎంత ఆధారపడతారు, పడి ఉంటారు అనేది మనం నేర్పాలి. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రియులుగా ఉండడానికి సిద్ధపడే సిద్ధపాటు ఇది ప్రియుడ. ఐదోది ఏమైంది? అదే 6వ అధ్యాయంకి వస్తాము. 17వ వచనంలో మనం 6 నుండి మొత్తం చూసినట్లయితే అక్కడ ఒక చట్టం వేయబడ్డారు. ఏంటి?
రాజును తప్ప ఇంకా ఎవరు ఎవరిని ప్రార్థన చేయకూడదు, మొక్కకూడదని. అయితే దానియేలు గారు ఏం చేశారు? ముమ్మారు తన యథావిధిగా పైకి పోయి యెరూషలేము ఏది విండో విండోనే లేదు ఆయనకు, ఆ కిటికీకి. అక్కడ ముమ్మారు ఎట్లా ప్రభుని ప్రార్థన చేస్తున్నాడు, ఆరాధన చేస్తున్నాడు. చూసారా? దాన్ని చూసి వీళ్ళంతా పోయి అక్కడ రాజు దగ్గర పుల్లబెట్టారు. ఆయనకు ఎక్కడేశారు? సింహపు గుహలు వేసినారు. దానియేలుని సింహపు గుహలు వేయాలంటే వాళ్ళకి ఇష్టం లేదు. ఎవరికి? రాజుకే స్వయంగా ఇష్టం లేదు. అయితే చట్టం చేసినాడు, ఆజ్ఞ చేసినాడు కనుక తప్పదు. కుయుక్తి చేసినారు ఎవరు? ఆయన దగ్గర ఉన్నవాళ్ళు. అందుకే మన జీవితాల్లో మనం ఎదుగుతున్నప్పుడు మన పరిచర్యలో, మన సంఘాల్లో, మన చుట్టూ ఉన్న వాళ్ళు, కొందరు కుటుంబాల్లో కూడా ఏం చేస్తారు? కుయుక్తి చేసేవాళ్ళు, మమ్మల్ని అసహించుకునేవారు. మేము ఎదుగుతున్నప్పుడు వాళ్ళు సహించని వారు కూడా ఉంటారు. అన్నిలో ఉండొచ్చు, లోపల ఉండొచ్చు. అందుకే పౌలు గారు చెప్తారు, నాకు లోపల శ్రమ, బయట కూడా శ్రమ. ప్రియులుగా సిద్ధపడేవారు దీని ద్వారా వెళ్ళాల్సిందే. ఏంటి వీళ్ళు ప్రభు నమ్ముకున్నారు, వీళ్ళు ఎట్లా ఎందుకు ఇట్లా ఉన్నారు అని అవన్నీ అట్లా ఆలోచన రాకూడదు నీకు. ఎందుకు? ప్రియుడు కనుక నీవు వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, ముందుకు సాగాలి. ప్రభు గొప్ప కార్యాలు చేస్తారు. దానియేలు సింహపు గుహ నుండి కాపాడినాడు. రాజు పొద్దునొచ్చి, దానియేలు, జీవముగల నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షించడు శక్తుడైనాడా అని అంటాడు. ఎస్ అంటాడు కదా. ఎందుకు? స్నేహితులు శ్రమలు పడుతుంటే ఈయన చూసినాడు. ఇప్పుడు ఈయన శ్రమలు పడుతుంటే వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. ఎవరు? షద్రక్, మేషక్, అబేద్నెగో. వాళ్ళు పోయి పరిగెత్తుకుపోయినారా? వాళ్ళు అక్కడ ఉన్నారో లేదో తెలియదు. కానీ కొన్నిసార్లు మనకు, కొన్నిసార్లు మనతో ఉన్న వాళ్ళకి, మన ప్రియులకి కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. మనం ప్రభు మీద ఆధారపడేది నేర్చుకోవాలి. ఇటు అనుభవాల ద్వారా మరి దానియేలు గారు ఎంతో అద్భుతంగా ప్రభు సన్నిధిలో ఎదుగుతూ పోయినారు. ఈ 10వ అధ్యాయము 16వ వచనంలో ఏం చేస్తాడు? ఒక నరరూపిగా ఉన్న స్వయంగా యేసు ప్రభు వారే ఆయన నోటిని తాకుతాడు, ఆయన నోటిని ముట్టుతున్నాడు. ఎంత గొప్ప దర్శనం, రాబో దినంలో ఏమవుతుందో అనే గొప్ప దర్శనం ఆయనకు ప్రభు అనుగ్రహించినారు. దానియేలు గారికి పాత నిబంధనను అనుగ్రహించిన ప్రియుడైన ఈ దానియేలు గారికి అనుగ్రహించిన ఈ దర్శనం మళ్ళీ నూతన నిబంధనలో దేవునికి అతి ప్రియుడైన యోహాను గారికి పత్మోస్ ద్వీపంలో ఆ ఒక ప్రకటనలో ఆయనకు కూడా బయలుపరుస్తున్నారు కదండి. ప్రియులకు ప్రభు తన మనసు విప్పి చెప్పుకుంటాడు, మాట్లాడతాడు. ఇది మనం నేర్చుకోవాలి. ఇవి దానియేలు గారి అనుభవాలు. ఆ షద్రక్ మేషాకు అబేద్నెగో వారికి శ్రమ వచ్చినప్పుడు దానియేలు అక్కడ ఉన్నారు. దానియేలు గారికి శ్రమ వచ్చినప్పుడు షద్రక్ మేషాకు అబేద్నెగో వాళ్ళు అక్కడ ఉన్నారో లేదో నాకు తెలియదు. అక్కడ అట్లా లేదు. అంటే నీ ఒక్కరికి సహాయపడ్డప్పుడు, అనుకూలంగా ఉన్నప్పుడు, వారికి కొరకు ప్రార్థన చేసినప్పుడు, నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు అది నీకు రాకపోవచ్చు, వాళ్ళు రాకపోవచ్చు, వాళ్ళు నీతో ఉండకపోవచ్చు. ఆయన ఎవరున్నారు? స్వయంగా దేవుడు వచ్చినాడు, స్వయంగా దేవుడు వచ్చినాడు. ఆయన నోటిని తాకినాడు, మాట్లాడుతూ వచ్చినాడు. ఇంతకంటే గొప్ప భాగ్యం మనకేం కావాలి చెప్పండి. అందుకే ఇలాంటి అనుభవాల గుండా ప్రభువా నన్ను కూడా తీసుకొని పోతున్నందుకు మీకు స్తోత్రాలని కృతజ్ఞతాపూర్వకమైన మనస్సుతో, జీవితంతో తగ్గించుకొని ముందుకు సాగడం ప్రభు మాకు నేర్పునుగాక. అట్లా మనం సిద్ధపరుస్తాం. ప్రభు ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరిచి నడుపునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఇట్టి అనుభవాలను బట్టి మీకు స్తోత్రాలు. అతి ప్రియుడవడానికి మీరెన్నో కష్టాలు ఈ లోకంలో పడ్డారు. ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన స్వరం వినుడి అని ప్రభువైన క్రీస్తు వారి గురించి మీరు ఎంతో చక్కగా చెప్పారు. దానియేలు గారి జీవితంలో చూస్తాం, ప్రియుడు అవడానికి ఎన్నో అనుభవాలు గుండా పోయినాడు. మా ప్రియులు కూడా ఇలాంటి అనుభవాలు పోతున్న వారిని బలపరచండి, ధైర్యపరచండి. కమెంట్స్ ద్వారా ప్రార్థన కోరికలు పెడుతున్న వారిని బలపరచండి, సిద్ధపరచండి. వారి ప్రార్థన వినండి, వారి గొప్ప కృపను దయచేయండి. ఈ రీతిగా మీరు అడుగు కంటే ఊహించుకంటే అత్యధికమైన కార్యం చేసే సర్వశక్తిగల దేవుడైనందుకు సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.